హాయ్ హలో అండి, welcome to my channel SreeLifestyle. Kitchen అంత నీట్గా ఉంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎస్టర్డే నైటే నేను సామాన్లన్నీ ఇట్లా డిష్ వాషర్లో పెట్టేసినానండి. పొద్దున లేసేటప్పటికి మనకి వంట చేసేకి ఈజీగా ఉంటుందండి. స్టవ్ స్టాండ్స్ కూడాను డిష్ వాషర్లో పెట్టేసినానండి. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. మామూలుగా మనం చేతుల్లో కడగాలంటే అది సరిగ్గా క్లీన్ కాదు కదా. చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. లంచ్ బాక్సెస్ కూడాను నీట్గా క్లీన్ అయిపోతుందండి. మార్నింగ్ లేసేటప్పటికి ఇట్లా స్టవ్ అంతాను నీట్గా ఉంటే మనకి వంట చేసేకి ఇంట్రెస్ట్ వస్తుందండి. మీరే చూస్తున్నారు కదండి, ఆ స్టాండ్స్ అని ఎంత క్లీన్ అయిపోయిందో డిష్ వాషర్లో. మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చి టిఫిన్ వచ్చి ఉప్మా అండి. బన్సీ రవ్వ ఉప్మా వేపుతాను. చాలా మందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు, కానీ ఇది హెల్త్కి చాలా మంచిదండి. మేమైతే ఎస్టర్డే నైట్ చపాతీ తిన్నాము, అందుకే మార్నింగ్ కొంచెం డైజెషన్ ఫుడ్ తింటే బాగుంటుంది అనేసి ఇట్లా ఉప్మా చేసినానండి. దానికి కాంబినేషన్గా ఊరగాయ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఊరగాయ అంటే కొంచెంగా పెట్టుకోవాలండి, ఎక్కువగా పెట్టకూడదు, మళ్ళీ కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఇది బెస్ట్ టిఫిన్ అండి డైజెషన్కి. మళ్ళాకండి నేను స్వీట్ షాప్కి వెళ్ళింటే అక్కడ ఫేమస్ ఆంధ్ర స్వీట్ ఒకటి నేను చూసినానండి. ఇది పూతరేకులు అంటారు. ఇది చాలా మంది ఆంధ్ర వాళ్ళకి తెలుసు, కానీ వేరే ఊర్లో ఉండే వాళ్ళకి తెలియదు కదా, అందుకే నేను చూపిస్తానండి. డ్రై ఫ్రూట్స్ది ఎంత చాలా బాగుందండి. ఓకేనండి, మీకోసం ఇది ఒక చిన్న వ్లాగ్ అండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లే బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. బాయ్.